డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని విజయనగరం జిల్లా చీపురుపల్లి స్థానిక పాత బస్ స్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి సభ్యులు మరియు విజయనగరం పార్లమెంట్ మాజీ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ మరియు ఎంపీపీ ప్రతినిధి, జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి ఇప్పిలి అనంతం, జెడ్పీటీసీ ప్రతినిధి, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రచార విభాగం అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివానాయుడు, చీపురుపల్లి మండల అధ్యక్షులు మీసాల వరహాల నాయుడు, మేజర్ పంచాయతీ సర్పంచ్ మంగళగిరి సుధారాణి శ్రీనివాస్, యువజన అధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణతో కలిసి అంబేద్కర్ విగ్రహం పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. మహనీయుని ఆశయ సాధనకై పునరంకితం అవుదామని అన్నారు. ఎంపీటీసీ గెరిడి రామదాసు, ముళ్ళు పైడిరాజు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఏ కులానికో సంబంధించింది కాదు. ఇది ఆ రాజ్యాంగ నిర్మాత, చదువులో రారాజు. ఇవాళ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నామంటే పెద్దలు ఆవేళ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల ఇవాళ కూడా ప్రజాస్వామ్యం, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందంటే ఇవాటికి కూడా ఆ రాజ్యాంగం వల్ల మనం అంత కూడా అంతా స్వేచ్ఛగా హాయిగా జీవిస్తున్నామని చెప్పి తెలియజేస్తాం. అటువంటిది ముఖ్యంగా అంబేద్కర్ చెప్పింది ఒకటి ఒకటి చెప్పారు. ఏదైతే రెండే రెండు కులాలు ఉన్నాయి, ఒకటి ధనికులు, పేదవాళ్ళు. ఈ రెండు కులాలు సమానత్వం అవ్వాలంటే ఒక చదువు చదువు వల్లనే సమానత్వం న్యాయం చదవగలుగుతాం కల్లా. ఏదైతే హక్కులు కూడా సాధించుకోవాలంటే చదువు వల్లే సాధించుకోవాలని చెప్పి పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే సూచించారో చేశారు. కీర్తిశేషులు పెద్దల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ ఆలోచన విధానం ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి పిల్లలందరూ కూడా అన్ని కులాలు మతాలు అతీతంగా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి ఆవేళ పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చి ప్రతి కురవాడు ఇంజనీరింగ్ చదవాలన్నా డాక్టర్ చదవాలన్నా ఫీజు రింబర్స్మెంట్ ద్వారా పేదవాళ్ళందరూ కూడా ఆ రోజు చదువుకునే కార్యక్రమం కానివ్వండి, లేదు మహిళలు ఆడపిల్లలు చదువుకోవాలి అని చెప్పేసి కస్తూరిబాయి స్కూల్ తీసుకొచ్చిన కార్యక్రమం కానివ్వండి, లేదు మోడల్ స్కూల్ తీసుకొచ్చి పేద విద్యార్థులు మంచి ఇంగ్లీష్ మీడియంలో చదువు నేర్చుకునే విధంగా ఆవేళ పెద్దలు రాజశేఖర రెడ్డి గారు చేసిన సంస్కరణలు పెద్దలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఇవాళ ఫీజు రింబర్స్మెంట్, వసతి దీవెన, విద్యాదీవెనతో పాటు వాళ్ళ స్కూల్స్ అన్నీ కూడా నాడు నేడు ద్వారా కూడా స్కూల్స్ అన్నిటి కూడా చక్కగా స్కూల్స్ నిర్మించుకున్నాం. మంచి విద్య నేర్చుకునే విధంగానే స్కూల్ బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆవేళ విద్య కోసం చేసింది, లేదా ఆరోగ్యం కోసం రాజశేఖర రెడ్డి గారు చేసింది. పేదవాడు ఆరోగ్యం చేసుకోవాలంటే గతంలోనే భూమి పుట్ట అమ్ముకొని వైద్యం చేసుకునే పరిస్థితి ఉండేది. అటువంటిది కాకుండా మరి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా పేదవాడికి ఆరోగ్యం వైద్యం చేసుకునే విధంగానే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. మరి గత సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పరిపాలన చక్కగా చేశాం. ఇవాళ మరి అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు.
ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలోని. ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా కూడాను మరి హింసలు, ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా వాళ్ళని లేదు ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేసి వాళ్ళని భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ రాష్ట్రం అంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మళ్ళీ అంబేద్కర్ రాజ్యాంగం రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మళ్ళీ రాష్ట్రానికి మళ్ళీ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇవ్వడానికి ఒక మంచి అవకాశం కలుగుద్దని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు.